ఒకసారి సూర్యదేవర నాగవంశీ గారు for the picture please. Radhakrishna గారు.
బావగారు ముందు ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, చాలా భయంగా ఉంది. ప్లీజ్ thank you అండి. ఈరోజు అందరు వచ్చారు మా ఈవెంట్కి, thank you so much. నాకు ఈరోజు జనతా గ్యారేజ్ నుంచి ఒక డైలాగ్ చెప్పాలని ఉందండి. ఫర్ చేంజ్, ఆ బలహీనుడి వెనకాల ఒక బలం ఉంది అని. నాకు ఈ మాట ఊరికే చెప్పట్లేదండి నేను. ఇందాక రామ్ చెప్పినట్టు, సంగీత్ చెప్పినట్టు, మేము మ్యాడ్ సినిమా షూటింగ్ అయిపోయిందండి, ప్రమోషన్స్ చేస్తూ ఉన్నాం. కానీ ఎటువంటి బజ్ లేదు మార్కెట్లో. ఆ టైంలో బావగారు ఒక ట్రైలర్ లాంచ్ చేశారండి. కావాల్సినంత బజ్ వచ్చింది, మా సినిమాకి జనాలు వచ్చారు. ఆ తర్వాత మీకు తెలిసిందే, పెద్ద హిట్ అయింది. ఈరోజు మీ ముందు మ్యాడ్ టూతో వచ్చాం. Thank you so much బావా, మీకు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాం. అలానే బావగారి సినిమా చూసిన తర్వాత నాకు ఒక మాట చెప్పారండి, ఈసారి ఈజ్ బాగా పెరిగిందిరా నీలో యాక్టింగ్లో అని. Thank you so much బావా. ఆ ఈజ్కి కారణం మా డైరెక్టరే బావా. ఎందుకంటే ఆయన ఎప్పుడు డైరెక్టర్గా లేరు సెట్ పైన, ఒక ఫ్రెండ్గా, ఒక మెంటర్గా ఉన్నారు. దాంతోపాటు ఒక వండర్ఫుల్ కో యాక్టర్స్ ఉన్నారు నా పక్కన, ఎప్పుడు ఫ్రెండ్స్గా. విష్ణు మామ కావచ్చు, ఆంటోనీ కావచ్చు, కార్తికేయ కావచ్చు, ఆ, లడ్డు విష్ణువే అండి. సత్యం రాజేష్ గారు, thank you so much. అలానే సునీల్ గారు చాలా పెద్ద బూస్ట్ అయ్యారు మా సినిమాకి, thank you so much. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్నబాబు గారికి, వంశన్నకి, అలాగే హారికకి thank you so much. ఇంకా చాలా సేపు అయింది, మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. బావగారు చాలా రోజులు అయింది మాట్లాడి, ఎక్కువ మాట్లాడకూడదు. Thank you so much అండి, thank you so much.
ఎప్పటి నుంచో ఒక్కటి చేయాలనుకున్నాను, కుదరలేదు. జై N T R.
Thank you boys and hearty congratulations on the super success of Mad Square. Okay, so మరి ఇప్పుడు పిలిచేద్దామా స్టేజ్ మీదకి? అదిరిపోయేటువంటి step.
Thank you, thank you. మొన్న ప్రీ రిలీజ్లో ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోయాను. మా మొత్తం డైరెక్షన్ టీం చాలా కష్టపడిందండి. నేను ఎంత హడావిడిలో ఉన్నా వాళ్ళకి మాత్రం ఎప్పుడు thanks చెప్పుకుంటాను. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి రిలీజ్ అయ్యి మీ రివ్యూస్ చూసే వరకు వాళ్ళే కష్టపడుతున్నారు. మా entire direction team Pranay, Karthik, Vineel వాళ్ళందరికీ thank you so much. మన ప్రీ రిలీజ్లో మర్చిపోయాను, thank you so much. ఎందుకంటే ఎక్కువ మాట్లాడాను. తారకన్న లవ్ you అన్న, thank you so much అన్న.
గారి ముందు అంత గొప్పగా మాట్లాడే తారకన్న ముందు మాట్లాడాలంటేనే భయంగా ఉంటుంది. మీరు అరిస్తే ఇంకా భయపడిపోతాను. సో అన్న, ముందుగా మీరు you are the first star that I ever met in the industry. నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నేను మొదటి మొట్టమొదటిగా కలిసిన స్టార్ మీరే అన్న. మా మ్యాడ్ ఫస్ట్ ట్రైలర్ లాంచ్ అయినప్పుడు ఆ, మీతో జరిగింది. మీరు నాకు ఇంకా విజువల్ గుర్తు. మీరు నడుచుకుంటూ వస్తున్నారు, కంట్లోకి కళ్ళు పెట్టి చూసారన్న, అంతే. ఇంకా అక్కడ ఏదో అయ్యింది, నాకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. సో అలాంటి అలాంటి చూపును చూసిన నేను నా ఆ- నా మొదటి సినిమా ఆయన ట్రై ట్రైలర్ లాంచ్ చేయడం అనేది చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. తర్వాత సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ దానికి సీక్వెల్ చేసి దానికి సక్సెస్ కొట్టిన తర్వాత మళ్ళీ దానికి చీఫ్ గెస్ట్ తారక్ అని వస్తే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది? So thank you so much అన్న. Forever grateful for the support that you given me initially in my career. And Trivikram గారి గురించి మాట్లాడాలండి. సార్, మీరు మీరు రాసిన మాటలు కానీ మీరు మీరు రాసిన ప్రతి సినిమా నన్ను ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేసింది సార్. నేను ఎప్పుడూ అంటుంటాను, నేను ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఈ వేదిక మీద ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఎన్నో గొప్ప సినిమాలు, ఆ గొప్ప సినిమాలు నిర్మించిన నిర్మాతలు, అలాంటి సినిమాలకి దర్శకత్వం వహించిన.
ఎందుకంటే నేను మాట్లాడేది మీకు కాదు, నాకు కూడా వినపట్టలేదు, ఆ రేంజ్లో ఉన్నాను. సరే, ఎల్లుండ శ్రీరామ నవమి. ఇక్కడ నందమూరి తారక రామారావు గారు వన్ డే బిఫోరే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చారు. సో మీ అందరిలాగానే నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆయన స్పీచ్ కోసం. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్. ఆల్ the best, అందరూ బాగుండాలి. జై శ్రీరామ్. ఆయన మాట్లాడతారు.
ఈ చిత్రంలో రాయడానికి అత్యద్భుతమైన ట్యూన్, ఇంత మాసీ ట్యూన్ ఇచ్చినటువంటి నా మిత్రుడు సంగీత దర్శకుడు సంగీ సంగీత దర్శకుడు మా భీమ్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్క మాట చెప్పాలి. కరెక్ట్గా రెండు వేల పదహారో సంవత్సరం మాకు కూడా ఒక మ్యాడ్ గ్యాంగ్ ఉంది. అందరం గీత రచయితలమే, పూర్ణాచారి, దేవ్ పవార్, సురేష్ గంగుల. మేమందరం రెండు వేల పదహారులో కూర్చొని భీమ్స్ సంగీత దర్శకత్వంలో నలుగురం కలిసి ఒక సినిమాలో రాయాలని పదహారు రెండు వేల పదహారులో తొమ్మిది సంవత్సరాల కింద అనుకుంటే అది ఈ సినిమాలో నెరవేరింది. మేమందరం కూడా ఈ సినిమాలో పాటలు రాయడం జరిగింది. మా మ్యాడ్ గ్యాంగ్ని ఈ మ్యాడ్ గ్యాంగ్లో జాయిన్ చేసినందుకు భయ్యా thank you, thank you so much.
Thank you so much Kasarla Shyam గారు. అండ్ కార్తికేయ,
చెప్పకా
జనరల్లీ నేను అంత వైలెంట్గా ఉంటావా లేకపోతే సినిమా పరంగా మాత్రమే అంత వైలెంట్గా ఉన్నావా? ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాట్లాడదామని.
లేదక్క, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ.
ఎంత డీసెంట్ ఫ్యామిలీలో చూసాం బాబు, గోవాకి వెళ్ళి ఏమేం చేశారు. ఓకే సరే మాట్లాడు.
Thank you. అందరికీ నమస్కారం. ముందుగా మా సినిమా చూసి, మ్యాడ్ వన్ చూసి మాకు మంచిగా సపోర్ట్ చేసినందుకు కానీ అంత ప్రేమ చూపించినందుకు thank you అండి. మీరు మ్యాడ్ వన్ చూ చూసి మాకు మంచి.